హాయ్ అండి అందరికీ. ఆనందాలకు సంతోషాలకు నిలయమైన LakshmiNilayam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. చూస్తున్నారు కదండి ఈ మొక్క, ఈ ఫ్లవర్ కూడా చూస్తున్నారా ఎంత అందంగా తెల్లగా బాగుంది కదండి. ఆ విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మాట్లాడుకునే ముందు నేను మీకైతే ఒక విషయాన్ని షేర్ చేసుకుంటాను. ఈ రో ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ మొదటి లక్షవారం కదండి. ఇప్పుడు మార్గశిర లక్షవారాలు మొదలయ్యాయి కదా, మొదటి లక్షవారం. విశేషించి కనక మహాలక్ష్మి అమ్మవారి కోవిల్లో అయితే ఎంతో ఘనంగా పూజలు అన్నీ కూడా చాలా గొప్పగా జరుగుతూ ఉంటాయి. కానీ ఏంటంటే ఇప్పుడు చాలా జనాలు ఉంటారు కదండి. సో నేను మీకు ఆల్రెడీ ఈ విగ్రహం చూపించాను కదండి. ఇది కనక మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం అన్నమాట. నేను తీసుకున్నాను సపరేట్గా. అది దానికి ఎప్పుడు కూడా నేను పూజలు చేసుకుంటూ ఉంటాను ఇంట్లోని. తర్వాత ఇవాళ అంటే విశేషించి మొదటి లక్షవారం కదండి, మార్గశిర లక్షవారం కాబట్టి పసుపు కుంకుమతో అయితే మొదటగా శుభంగా అర్చన అయితే చేసుకున్నాను స్వామి అమ్మవార్లకి. ఈ విధంగా అష్టోత్తరాలు చదువుకొని తిను మా అక్క అండి, మా అక్క వాళ్ళలో ఈ విధంగా బ్రహ్మకమలాలు అయితే ఎప్పుడూ పూస్తూ ఉంటాయండి. ఎంత అందంగా ఉన్నాయో చూసారా. ఇవన్నీ బ్రహ్మకమలాలు అన్నమాట. చాలా ఎక్కువగా పూస్తూ ఉంటాయండి వాళ్ళ ఇంటి దగ్గర అయితే. అసలు యాక్చువల్గా దీనికైతే ఒక స్టోరీ ఉంది, అదేంటో మీతో షేర్ చేసుకుంటాను. ఏంటంటే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఈ ఫ్లవర్స్ అంటే మొదట్లో అంటే మాకు మ్యారేజ్ అయిన మొదట్లో ఈ చెట్టు ఉండేదన్నమాట. చాలా ఫ్లవర్సే పూసేవి అప్పుడు. తర్వాత తర్వాత అలాగా ఎందుచేతనో తెలియదు కానీ అంటే అది ఏంటంటే ఎక్కువగా చల్లగా ఉండే ప్రదేశాల్లో పెరుగుతూ ఉంటుంది. అప్పుడు ఏంటంటే చాలా చల్లగా ఉండేది. నుయ్యి దగ్గర పెట్టారనమాట. దానివల్ల అక్కడ ఏంటంటే బాగా వాటర్ అది చేరి ఈ ఫ్లవర్స్ అనేవి చాలా బాగా పూసేవి. ఇప్పుడైతే రాను రాను అలా తగ్గిపోయిలండి. కానీ ఈ ఆకు, ఈ బ్రహ్మకమల ఆకు అనేది మా అక్క వెళ్ళి మా అత్తగారు వాళ్ళకి
అడిగింది.
అంటే తను అడిగినప్పుడు ఆ ఆకు మా అత్తగారి చేత్తోనే ఇచ్చారనమాట మా అక్కకి. అది తనేంటంటే చెప్పింది నాకు. నాకు యాక్చువల్గా నాకు ఐడియా లేదు తను తెచ్చుకుందా లేకపోతే మా అత్తగారే పాతారనేది నాకు కరెక్ట్గా అయితే ఐడియా లేదు. కానీ అది వేసిన తర్వాత మీ అత్తగారి చేత్తోని వేశారు, తర్వాత నుంచి అది చాలా బాగా పూస్తున్నాయి అని చెప్పింది అనమాట. ఆ తర్వాత తినేం చేసేది, తిను అలాగ కుండీల్లో కుండీల్లో ఆకులన్నీ పెరుగుతున్న కొద్దీ వేస్తూ వేస్తూ ఉండేదన్నమాట. వాళ్ళ నైబర్స్కి, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఈ ఆకులు అలాగా పంచింది. అలాగే మా రిలేటివ్స్కి కూడా అందరికీ ఇచ్చిందనమాట. నేను మా అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చాను, మా ఇంట్లో వేసానండి. మీకు స్టార్టింగ్లో ఒక కుండి మొక్క చూసారు కదా ఫోటో, అది మా ఇంట్లోదే అనమాట. అది ఇప్పటి వరకు పెరగలేదండి. అది యాక్చువల్గా ఏంటంటే ఈ మొక్క అనేది ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ పడుతుంది పెరిగి ఫ్లవర్స్ అన్నీ కూడా రావడానికి చాలా టైం అయితే పడుతుందండి ఇది.
అయితే ఇదనమాట అసలైన స్టోరీ అయితే. అయితే వ- వీ ఈ మొక్కలకి ఈ పువ్వులు ఉన్నాయి కదండి, ఇప్పుడు మీకు పెట్టిన వీడియో ఫ్లవర్స్ అన్నీ కూడాను వాళ్ళ నైబర్స్కి పూసిన పువ్వులు అనమాట ఇవన్నీని. తర్వాత తనకి అంటే వాళ్ళ ఇంట్లో కూడా పూస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా వాళ్ళు చాలా కేరింగ్గా చి-, కిందన కారిడార్లో పెడతారు, చాలా కేరింగ్గా చూసుకుంటారు అనమాట. అలాగే దీపాలు కూడా పెట్టి చాలా అంటే పవిత్రంగా వాటిని కాపాడుకుంటున్నారు అదనమాట. అనేది ఏంటంటే ఫస్ట్ మా అత్తగారికి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారు ఈ ఆకుని. మా అత్తగారు వేసుకున్నారు, వేసుకున్న తర్వాత అలా పెరిగింది మా ఇంట్లో. ఆ తర్వాత మా సిస్టర్కి ఇచ్చారనమాట.
మా సిస్టర్ దగ్గర నుంచే నేను తెచ్చుకున్నానండి. కానీ ఎందుకో అది పెరగలేదు. ఆ తర్వాత మా అత్తయ్య గారి దగ్గర నుంచి తెచ్చి పెంచుతున్నాను అనమాట. బాగానే పెరుగుతుంది.
ఈ brahma kamalam చెట్టుని దేవతా వృక్షం అని కూడా అంటారు కదండి. ఇది ఎక్కువగా హిమాలయాల్లో పూస్తూ ఉంటాయి అంటారు ఈ brahma kamalam అనేవి. అలాగే ఈ brahma kamalam గురించి మనకి ఒక సినిమా కూడా ఉంది, మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, బద్రీనాథ్ అని చెప్పి. అక్కడ విశేషంగా ఈ brahma kamalalని స్వామివారికి వాళ్ళ కోరికలను రాసి ఈ brahma kamalalని సమర్పిస్తారనమాట. వారి కోరికలు తీరుతాయని అంటారు. మన హిందూ పురాణాల ప్రకారం వీటిని Swetha kamalam అని అంటారు. Swetha kamalam అంటే తెల్లటి వర్ణంతో ఉండడం వలన వీటిని Swetha kamalam అని అంటారు. అలాగే విశేషంగా వీటిని brahma kamalam అని అంటారు. ఎందుకనంటే బ్రహ్మగారు ఇందులోనే ఆసీనులై కూర్చుని ఉంటారని, అలాగే బ్రహ్మ ఈ brahma kamalam నుంచే ఉద్భవించారని కూడా చెప్తూ ఉంటారు. అలాగే ఎన్నో పురాణ కథనాలు అయితే ఈ brahma kamalam గురించి అయితే ఉన్నాయి. కానీ నాకు తెలిసిందైతే ఇదేనండి. ఇంకా ఏంటంటే ఈ brahma kamalamలోనే అమ్మవారు సరస్వతీదేవి కూడా కొలువై ఉంటారని చెప్పి, అదే ఆసీనులై కూర్చుంటారని కూడా చెప్తారు. ఈ ఫ్లవర్ చూసారు కదండి, ఇదేంటంటే మా సిస్టర్ ఏమో ఇలాగా కృష్ణుడి ఐడియల్ పెట్టుకొని పూజ అది చేసిందనమాట. ఆ ఫ్లవర్ ఇది బాగుంది కదండి, బాగా చేసుకుంటారు తను కూడా. వాళ్ళకి శ్రీచక్రం టెంపుల్ ఉందన్నమాట. ఆ శ్రీచక్రం టెంపుల్కి ఎక్కువగా ఈ brahma kamalam అనేవి ఎక్కువగా ఇస్తూ ఉంటుంది తను.
మా సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ నైబర్స్ వైభవలక్ష్మి పూజ చేశారనమాట. తనకి తాంబూలానికి పిలిచారు, ఆ తాంబూలం ఇస్తున్నారనమాట. ఆ ఫోటో వీడియో నాకు షేర్ చేసింది, నేను మీకు షేర్ చేశాను అనమాట.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.